వైసీపీకి ఎంపీ vemireddy prabhakar reddy రాజీనామా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ రాజ్యసభ సభ్యుడు vemireddy prabhakar reddy రాజీనామా చేశారు. పార్టీ అధిష్టానానికి తన రాజీనామా లేఖను పంపారు. వ్యక్తిగత కారణాలతో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు వేమిరెడ్డి తెలిపారు. కాగా గతంలో ఆయనను వైసీపీ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్ నియమించారు. తర్వాత తాను సూచించిన వారికే నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని 4 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులకు టికెట్లు ఇవ్వాలంటూ vemireddy prabhakar reddy షరతు పెట్టారు. అయితే దీనికి వైసీపీ అధినాయకత్వం అంగీకరించకపోవడంతో వేమిరెడ్డి గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. దీంతో ఆయన ఈరోజు వైసీపీకి రాజీనామా చేశారు. రాజీనామా సమర్పించిన తర్వాత vemireddy prabhakar reddy తన అనుచరులతో చర్చించి టీడీపీలో చేరే అవకాశాలున్నట్టు సమాచారం. ఇప్పటికే టీడీపీ నేతలతో చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ఆయన టీడీపీ నుండి నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గం అభ్యర్థిగా బరిలో ఉంటారంటూ టాక్ వినపడుతోంది. vemireddy prabhakar reddy పార్టీకి రాజీనామా చేయటం వైసీపీకి పెద్ద షాక్ అనే చెప్పాలి.